YouTuber Harsha Sai కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. నార్సింగి పోలీస్ స్టేషన్లో తనను మోసం చేశాడంటూ ఓ యువతి ఫిర్యాదు చేయగా పరారులో ఉన్నటువంటి హర్షసాయిని పట్టుకునేందుకు పోలీసులు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. యూట్యూబర్ హర్షసాయి కోసం పోలీసులు ప్రత్యేక టీం ఏర్పాటు చేశారు. ఇక బాధితురాలు ఫిర్యాదు చేసిన రోజు నుండి హర్షసాయి ఫోన్ స్విచ్ ఆఫ్ లో ఉంది. విదేశాలకు పారిపోయే ప్రయత్నంలో ఉన్నాడంటూ నిన్న సైబరాబాద్ సిపి అవినాష్ మహంతిని కలిసి ఫిర్యాదు చేశారు బాధితురాలు. ఇక హర్షసాయిపై లుకౌట్ నోటీసులు జారీ చేసే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. యూట్యూబర్ హర్షసాయి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. నార్సింగి పోలీస్ స్టేషన్లో తనను మోసం చేశాడంటూ ఓ యువతి ఫిర్యాదు చేయగా పరారులో ఉన్నటువంటి హర్షసాయిని పట్టుకునేందుకు పోలీసులు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఇక హర్షసాయి కోసం పోలీసులు ప్రత్యేక టీం ఏర్పాటు చేశారు. బాధితురాలు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ఆ రోజు నుండి కూడా హర్షసాయి ఫోన్ స్విచ్ ఆఫ్ లోనే ఉంది. విదేశాలకు పారిపోయే ప్రయత్నంలో ఉన్నాడంటూ నిన్న సైబరాబాద్ సిపి అవినాష్ మహంతిని కలిసి ఫిర్యాదు చేసింది బాధితురాలు. ఇక హర్షసాయిపై లుకౌట్ నోటీసులు జారీ చేసే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి అమర్ అందిస్తారు. అమర్,
దీపిక, యూట్యూబర్ హర్షసాయి కోసం నార్సింగ్ పోలీసులు గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. అయితే కేసు నమోదైనప్పటి నుంచి కూడా హర్షసాయి విదేశాల్లో ఉన్నట్లుగా ఇక్కడి నుంచి పరారైనట్లుగా పోలీసులు అయితే గుర్తించారు. అయితే ప్రత్యేక టీములుగా ఏర్పడి కూడా హర్షసాయి కోసం ప్రస్తుతం వెతుకుతున్నారని చెప్పుకోవచ్చు. అయితే బాధితురాలు ఫిర్యాదు చేసిన రోజు నుండి కూడా హర్షసాయి లేకపోవడం, అతని ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ లో ఉండడం, వాళ్ళ తండ్రి రాధాకృష్ణ కూడా లేకపోవడంతో పలు అనుమానాలు అయితే పోలీసులకు తావిస్తున్నాయి. అయితే హర్షసాయి విదేశాలకు పారిపోయే ప్రయత్నంలో ఉన్నాడంటూ నిన్న సైబరాబాద్ సిపి మహంతి అవినాష్ మహంతిని కలిసి ఆ బాధితురాలు ఫిర్యాదు చేసింది. అయితే హర్షసాయి దేశం వదిలి పారిపోకుండా చూడాలని కూడా ఫిర్యాదు చేయడంతో సోషల్ మీడియా, డిజిటల్ మీడియాల తప్పుడు ప్రచారాలను వీటన్నిటిని కూడా ప్రోత్సహించొద్దు, వీటన్నిపై చర్యలు తీసుకోవాలంటూ కూడా ఫిర్యాదు అయితే చేసింది. హర్షసాయిపై ప్రస్తుతం నార్సింగ్ పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేసే యోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే అతను విదేశాల్లో ఉన్నట్లుగా పోలీసులు గుర్తించినట్లు నేపథ్యంలో ప్రస్తుతానికి లుకౌట్ నోటీసులు జారీ చేస్తే రాబోయే పరిస్థితులు ఏంటి, ఇప్పటికే అతన్ని తీసుకురావడానికి ఎలా అన్న కోణంలో ప్రస్తుతం నార్సింగ్ పోలీసులు ఒకవైపు గాలింపు చర్యలు ముమ్మరం చేయడంతో పాటు లీగల్ గా ముందుకెళ్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే హర్ష సాయికి సంబంధించి ఏదైతే ప్రేమ పెళ్లి పేరుతో ఆ ఇబ్బందులకు గురి చేశాడు, అత్యాచారం లాంటి ఘటనలకు కూడా తెగబడ్డాడు అంటూ కూడా ఆ బాధితురాలు ఫిర్యాదులో పేర్కొంది. ఇప్పటికే బాధితురాలకు మెడికల్ ఎగ్జామినేషన్ పూర్తయింది. మరోవైపు ఆమెను భరోసా సెంటర్ కూడా తరలించారు. అయితే ఆమె దగ్గర నుంచి స్టేట్మెంట్ ను కూడా ప్రస్తుతం నార్సింగ్ పోలీసులు సేకరించారు. అయితే ఇంకా దర్యాప్తు ఒకవైపు కొనసాగుతున్నది. అతని కోసం అయితే ప్రస్తుతం ఇంకా గాలింపు చర్యలు అయితే ముమ్మరం చేశారు. దీపిక.
రైట్ అమ్మా, thanks for the updates.